మేము అధికారంలో ఉన్నప్పుడు విచారణలు చేసి ఉంటే ఎన్ని కేసులు పెట్టి ఉండేవాళ్ళమని, ప్రతిపక్షాలు ప్రత్యర్థులపై దాడుల గురించి మేమెప్పుడూ ఆలోచించలేదని, ప్రజల కష్టాలు ఎలా తీర్చాలనే విషయంపై మాత్రమే మేము ఆలోచించామని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సిద్దిపేట జిల్లా ఎర్రవెల్లిలోని కేసీఆర్ వ్యవసాయ క్షేత్రంలో కేసీఆర్ అధ్యక్షతన జరిగిన పార్లమెంటరీ సమావేశంలో హరీష్ రావు పాల్గొన్నారు. సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షాలపై ఎలా బురద జల్లాలి, ప్రజల్లో బీఆర్ఎస్ పార్టీని ఎలా బద్నాం చేయాలనే విషయంపైన ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. మీరు ఎంత రెచ్చగొట్టినా మేం మీ ట్రాప్లో పడమని, మేం ప్రజల పక్షాన పోరాడతాం అని తెలిపారు. ప్రభుత్వానికి విపక్షాలను కలుపుకొని పోయే తత్వం ఉండాలి, ప్రజలకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేలా ఉండాలని కాంగ్రెస్ నేతలు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్లుగానే మాట్లాడుతున్నారని అన్నారు. ప్రాణాలను పణంగా పెట్టి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ గురించి మీరు మాట్లాడే భాష, వ్యవహరిస్తున్న తీరు సమాజం గమనిస్తోందని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీల్ని పార్లమెంట్ ఎన్నికల కోడ్ రాక ముందే నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
మరి ప్రజలు జవాబు చెప్తారు, ప్రజలే తగిన గుణపాఠం కూడా చెప్తారు. ఇలా తినబోతు రుచులు ఎందుకు అన్నట్టు వీళ్ళు తొందరపాటు ఎక్కువ ఉంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు. ఇలా వాళ్ళు ఆలోచించాలి. ఇలా మీరు ఎంతసేపు మా మీద బురద జల్లడం మీద కంటే కూడా రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం మీద దృష్టి పెట్టండి, ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే విషయంలో దృష్టి పెట్టండి. మీరు మంచి చేస్తే తప్పకుండా మేము సహకారం అందిస్తాం. కానీ మీరు మీ పాలన ఎట్లుందంటే ఎవరన్నా ఏదైనా అడిగితే ఒక అసహనాన్ని అటు జర్నలిస్టుల మీద వ్యక్తపరుస్తూ ఉన్నారు, ప్రతిపక్షం మీద వ్యక్తపరుస్తూ ఉన్నారు. మేము ఎప్పుడన్నా అట్లా ఆలోచించామా? ఆ రోజు మేము అధికారంలోకి వచ్చినాడు మీ మీద ఎంక్వైరీలు వేసి విచారణలు జరపాలంటే ఎన్ని కేసులు పెట్టుండే వాళ్ళం. ఒక కొత్త రాష్ట్రం ఏర్పడ్డది. సమయాన్ని మేము ప్రతిపక్షాల మీద, ప్రత్యర్థుల మీద దాడి మీద మేము దృష్టి పెట్టలేదు. రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం మీద, రాష్ట్ర హక్కులు బాగు చేయడం మీద, ఈ ప్రజలకు తాగునీళ్ళు ఎట్లా ఇవ్వాలి, ఈ ప్రజలకు సాగునీరు ఎట్లా తేవాలి, ఈ ప్రజలకు కరెంటు కష్టాల నుంచి ఎలా ఈ విముక్తి చేయాలి, ఈ రాష్ట్రంలో రైతు ఆత్మహత్యలు ఎలా ఆగాలి అనేటువంటి తపనతో మేము పాలన మీద దృష్టి పెట్టాం. కానీ మీరు ప్రతిపక్షాలను ఎలా బురద జల్లాలి, ఏ రకంగా ప్రతిపక్షాలను ప్రజల్లో బదనాం చేయడానికి ఏం కుట్రలు చేయాలనే దాని మీద మీ దృష్టి ఎక్కువ కనబడతా ఉంది. ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మాకు తొందర లేదు, మాకు ఓపిక ఉంది. మీరు మమ్మల్ని రెచ్చగొట్టినా మేము మీ ట్రాప్లో పడం. మేము డెఫినెట్గా ప్రజల పక్షాన పనిచేస్తాం, ప్రజల కోసం పనిచేస్తాం, ఈ రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడానికి పనిచేస్తాం. మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేసే విషయంలో మీ మీద ఒత్తిడి తెస్తూ ప్రజల పక్షాన మేము పనిచేస్తాం. సో మాకు we have patience. మీరు ఎలా గెలిచిన వాళ్ళకు ఓపిక ఉండాలి, గెలిచిన వాళ్లకు ప్రతిపక్షాలను కలుపుకపోయే తత్వం ఉండాలి, ప్రజలకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకునే విధంగా బ్రాడ్నెస్ ఉండాలి. కానీ ఇలా కాంగ్రెస్ నాయకులు, మంత్రులు వాళ్ళు ఇంకా ప్రతిపక్షంలో ఉన్నట్టుగానే మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ మాటల్లో వాళ్ళ దుందుడుకు స్వభావం కానీ, వాళ్ళు మాట్లాడేటువంటి మాటలు కానీ, వాళ్ళ అహంకారపూరిత వైఖరిని ప్రజలు గమనిస్తూ ఉన్నారు.